హలో ఎవ్రీవన్, నమస్తే. Welcome back to our channel. ఈరోజు వీడియోలో కొంచెం క్రియేటివ్గా మంచి rangoli వీడియో అయితే చూపిస్తున్నాను. ఈ rangoli చూసారా, మనం ఫ్లోర్ మీద వేయట్లేదు. ఇప్పుడు చాలా ఫెస్టివల్స్ కానీ వస్తున్న దీపావళికి కానీ ఇంటి మొత్తం ముగ్గులు అయితే పెట్టుకుంటాం కదా. మాలాగా చిన్నపిల్లలు ఉన్న వాళ్ళకి ముగ్గులు వేస్తే పిల్లలైతే ఆ కలర్స్ తీసి నోట్లో పెట్టేస్తుంటారు. అంతేకాకుండా ఒకవేళ కొత్తగా ఉన్నా కూడా ముగ్గుని తీసి చెరిపేయాలి నెక్స్ట్ డే అంటే చాలా బాధగా అనిపిస్తుంది. సో ఇలాంటి rangoli మ్యాట్స్ని మనం rangoli పౌడర్తోనే ఇంట్లోనే ఈజీగా ప్రిపేర్ చేసుకొని మన ఫెస్టివల్ అయిపోయాక తీసి మళ్ళీ జాగ్రత్తగా దాచేయచ్చు, మళ్ళీ ఇంకోసారికి యూజ్ చేసుకోవచ్చు. ఈ rangoli మ్యాట్స్ తయారు చేయడం కూడా చాలా ఈజీ, చాలా సింపుల్. నేను కూడా ఫస్ట్ టైమే చేశాను కానీ చాలా బాగా వచ్చాయి. దీనికోసం కావాల్సిన మెటీరియల్ అంతాను ఒక OHP sheet, అలాగే ఫెవికాల్ అనమాట, అలాగే rangoli కలర్స్. ఇవి చాలా చేయడం కూడా చాలా ఈజీ. చూసారా, నేను ఎంత రఫ్గా ఇలా ఫోల్డ్ చేస్తున్నా కూడా rangoli కలర్స్ అయితే ఏమీ ఓడట్లేదు. ఇది పెయింట్ చేసింది అయితే కాదండి, వీటిని మనం మామూలుగా బయట ముగ్గు వేసుకుంటాం కదా, ఆ rangoli పౌడర్తోనే చేశాను. చాలా ఈజీ, చూడటానికి కూడా చాలా పర్ఫెక్ట్గా అనిపిస్తుంది. చేయడం కూడా చాలా సింపుల్, తొందరగా అయిపోతుంది. ఎప్పుడు కావాలంటే అప్పుడు తీసేసి పెట్టుకోవచ్చు. అలాగే మనకి ఫెస్టివల్ అయిపోయాక తీసి దాచుకోవచ్చు. బయట నార్మల్గా ముగ్గు వేసుకున్నా కూడా ఇంట్లో ఇలాంటివి చేసుకుంటే ఇప్పుడు పిల్లలు అన్నీ తొక్కేస్తారని భయం కూడా ఉండదు కదా. సో ఎలా చేయాలో చూపిస్తాను. వీటి కోసం మనం తీసుకున్నది దీన్ని OHP sheet అంటారండి. అంటే ట్రాన్స్పరెంట్గా ఒక షీట్ అనమాట, నార్మల్ కవర్ టైప్లో ఉంటుంది. దీనికి మనకి స్టేషనరీ షాప్లో ఎక్కడైనా కూడా దొరుకుతాయి. దీని కాస్ట్ జస్ట్ 5 రూపీసే. A4 సైజులో ఉన్న OHP sheet అయితే ఒకటి తీసుకున్నాను. ఫస్ట్ ఒక A4 paper మీద నేను లోటస్ ఫ్లవర్ని అయితే గీసాను. దానిపైన ఈ OHP sheet పెట్టి స్కెచ్ పెన్తో అయితే సేమ్ కాపీ చేస్తున్నాను లోటస్ డిజైన్ని. మనం ఇక్కడ పెన్తో కాపీ చేయకుండా నార్మల్గా డైరెక్ట్గా పెట్టి కలర్స్ అయినా వేసేయచ్చు. కొంచెం పిల్లలు కదిపేస్తారు అని చెప్పి నేను ఇక్కడ స్కెచ్ పెన్తోని ఇలా కలర్ అయితే వేస్తున్నాను, అవుట్లైన్ అనమాట. ఇలాంటి షీట్స్ పైన మనం స్కెచ్ పెన్తో డ్రా చేస్తే కొంచెం మనకి చెరిగిపోతున్నట్లు అనిపిస్తుంది. మార్కర్ పెన్ అయితే పర్ఫెక్ట్గా ఉంటుంది. బట్ నా దగ్గర మార్కర్ పెన్ ఎక్కడ పెట్టామో కనిపించట్లేదు. సో స్కెచ్ పెన్తో వేసేసి కొంచెం టైం అయితే ఇచ్చాను ఆరటానికి. ఆ తర్వాత మనం ఎక్కడ ఏ కలర్ వేయాలనుకుంటున్నామో ఆ డిజైన్ పైన మనం ఫెవికాల్ రాసేసి ఫెవికాల్ పైన ఇలా మనం వేయాల్సిన కలర్ని అయితే వేసి నార్మల్గా బయట ముగ్గు ఎలా వేసుకుంటామో అలానే స్ప్రెడ్ చేసుకోవాలి. కాకపోతే ఫెవికాల్ రాసి ఫెవికాల్ పైన మనము ముగ్గు కలర్స్ని అయితే స్ప్రెడ్ చేసుకోవాలి. ఫెవికాల్లో లైట్గా వాటర్ అప్లై చేసినా కూడా మనకి తొందరగా స్ప్రెడ్ అవుతుంది, అలాగే బాగా అంటుతుంది కూడాను. నచ్చితే ఫెవికాల్ ఎక్కువగా థిక్గా అనిపించి సరిగ్గా మనకి కన్వీనియంట్గా లేదు అనిపిస్తే కొంచెం లైట్గా బ్రష్కి వాటర్ ముంచేసి ఫెవికాల్తో తడిచేసి పెట్టచ్చు. చెప్పాను కదా, ఇక్కడ మనం నార్మల్ స్కెచ్ పెన్తో వేయడం వల్ల కొంచెం బ్లాక్ కలర్ అనేది బయటికి అంటేస్తుంది అనమాట. మార్కర్ పెన్తో వేస్తే పర్ఫెక్ట్గా ఉంటుంది. లేదు అంటే డైరెక్ట్గా మనము ఈ పేపర్ మీద ఈ షీట్ని పెట్టి డైరెక్ట్గా కలర్స్ అయినా వేసేయచ్చు. ఇప్పుడు ఇలా కనిపిస్తుంది కానీ దీని కొంచెం ఆరిన తర్వాత మళ్ళీ డబల్ కోటింగ్ అయితే వేస్తాను, అప్పుడు పర్ఫెక్ట్గా అనిపిస్తుంది. అలాగే కిందన లీవ్స్ కూడా గ్రీన్ కలర్ అయితే ఫెవికాల్ పెట్టి వేసేసాను.
ఈ షీట్స్ మీద ఫెవికాల్ పెట్టి అంటించి చేస్తే ఊడిపోతుందేమో అని భయం అయితే అస్సలు అక్కర్లేదు, చాలా పర్ఫెక్ట్గా అంటుతున్నాయి. అలా మొత్తం నేను ఫస్ట్ కోటింగ్ అంతా అంటించేశాక ఒకసారి పేపర్తో మొత్తం ఒకసారి గట్టిగా ప్రెస్ చేసి ఎక్స్ట్రా ఉన్నదంతా బయటకు తీసేసాను. తర్వాత కొంచెం ఒక 2 అవర్స్ అలా ఆరనిచ్చి సెకండ్ కోటింగ్ అయితే వేసుకుంటున్నాను. మళ్ళీ ఫెవికాల్ లైట్గా అప్లై చేసేసి దీని మీద కలర్ అయితే వేస్తానన్నమాట. ఇలానే సేమ్ మొత్తం అన్నిటికీ వేసుకోవాలి. ఇక్కడ నేను ఒక లోటస్కి అయితే చూపిస్తున్నాను. ఇలా నేను ఒక 5-6 లోటస్ అయితే చేశాను. సెకండ్ లేయర్ మళ్ళీ ఫెవికాల్ అంటించుకున్న తర్వాత ఇలా మళ్ళీ పింక్ కలర్ని అయితే వేసేసి దీన్ని ఆరనిస్తే కొంచెం బాగా కనిపిస్తుంది. ఇలా ఒక పేపర్తో కానీ మళ్ళీ ఇంకో ఓహెచ్పి షీట్తో కానీ లైట్గా ప్రెస్ చేస్తే మనకి ఈ rangoli అంతా కూడాను ఆ షీట్కి గట్టిగా పట్టుంచుతుంది. అలాగే కిందన గ్రీన్ కలర్ లీవ్స్ కూడాను సెకండ్ లేయర్ ఫెవికాల్ పెట్టేసి మనం ఈ rangoli అయితే వేసేస్తున్నాను. పిల్లలకి ఇచ్చినా కూడా చాలా ఈజీగా చేయగలరు. వాళ్ళకి మనం డిజైన్ వేసి ఇచ్చేసి ఇలా ఫెవికాల్ రాసేసి rangoli కలర్స్ వేయడం అంటే వాళ్ళు కూడా చాలా ఇంట్రెస్ట్ చూపిస్తారు. ఒక లోటస్ అయితే అయింది. తర్వాత ఇంకో 3-4 లోటస్లు కూడా సేమ్ ఇలానే చేసి ఒక పేపర్తో ఇలా ప్రెస్ చేస్తున్నాను అనమాట. ప్రెస్ చేస్తే గమ్మకి ఈ rangoli బాగా అంటుతుంది. ఆ తర్వాత ఇలా ఎక్స్ట్రా ఉన్న కలర్ని అయితే మనం వేరే షీట్లోకి ఇలా తీసేయచ్చు. ఫస్ట్ లేయర్ కాబట్టి ఇలా లైట్గా కనిపిస్తుంది. దీనిపైన మళ్ళీ సెకండ్ లేయర్ చెప్పాను కదా, మళ్ళీ కొంచెం ఆరిన తర్వాత అగైన్ ఫెవికాల్ పెట్టేసి మళ్ళీ మనం rangoli పౌడర్ని అయితే వేస్తే కొంచెం సెకండ్ లేయర్ కూడా అయిన తర్వాత పర్ఫెక్ట్గా డార్క్గా కనిపిస్తుంది. ఇక్కడ లోటస్లు అయితే కంప్లీట్ అయ్యాయి. సో తర్వాత వేరే డిజైన్ కోసం నేను ఇలా ప్రిపేర్ చేస్తున్నాను. రెండోసారి ప్రిపేర్ చేసిన లోటస్కి సెకండ్ లేయర్కు పెండింగ్ ఉంది. ఆ సెకండ్ లేయర్ కూడా ఇలా వేస్తున్నాను అనమాట. చూడండి, వీటికి ఏం చేశానంటే నేను ఓహెచ్పి షీట్ మీద స్కెచ్ పెన్తో వేసినా కూడాను కాసేపు ఆరనివ్వడానికి టైం ఇచ్చాను. ఆ తర్వాత షీట్ మీద డైరెక్ట్గా కాకుండా షీట్ బ్యాక్ సైడ్ కూడా డిజైన్ మనకు కనిపిస్తుంది కదా, బ్యాక్ సైడ్ అయితే నేను ఇప్పుడు చేస్తున్నాను అనమాట. ఫస్ట్ టైం డైరెక్ట్గా చేసేసాను, అంటే స్కెచ్ పెన్తో వేసాను, దానిపైన డైరెక్ట్గా ముగ్గు వేసాను. మనం ఫెవికాల్ అప్లై చేసేటప్పుడు అది కొంచెం బ్లాక్ కలర్ స్ప్రెడ్ అయిపోయింది. ఇక్కడ నేను సెకండ్ టైం చేసేటప్పుడు ఏం చేశానంటే ఆ ఓహెచ్పి షీట్ని రివర్స్ చేసేసాను. రివర్స్ చేస్తే మనకి డిజైన్ కనిపిస్తుంది. అలాగే మనం ఫెవికాల్ కానీ ఈ rangoli కలర్స్ కానీ అప్లై చేసేటప్పుడు ఆ బ్లాక్ కలర్ అయితే మనకి స్ప్రెడ్ అవ్వకుండా నీట్గా ఉంటుంది. ఫస్ట్ టైం చేసిన లోటస్కి సెకండ్ టైం చేసిన లోటస్కి డిఫరెన్స్ అయితే మీకు తెలుస్తుంది అనుకుంటున్నాను. ఫస్ట్ టైం చేసిన లోటస్ కొంచెం బ్లాకిష్గా వచ్చిందనమాట. ఎందుకంటే మనం డ్రా చేసిన ఓహెచ్పి షీట్ మీద స్కెచ్ పెన్తో డ్రా చేశాను కదా, ఆ కలర్ కొంచెం ఫెవికాల్తో మిక్స్ అయ్యి బ్లాకిష్ వచ్చేసింది. సెకండ్ టైం చేసేటప్పుడు ఆ షీట్నే నేను రివర్స్ చేసి డిజైన్ ఎలాగో కనిపిస్తుంది కాబట్టి ఎటువైపు నుంచి అయినా డిజైన్ కనిపిస్తుంది కాబట్టి బ్యాక్ సైడ్ అయితే చేశాను. ఈ ఐడియా బాగా అనిపించింది. మార్కర్ పెన్ ఉంటే ఇంకా చాలా ఈజీ అనమాట. మార్కర్ పెన్తో మనం ఎలా వేసినా కూడా మనకి అంటదు. ఇలా సెకండ్ లేయర్ కూడా కంప్లీట్ అయిన తర్వాత ఇవి చాలా పర్ఫెక్ట్గా వచ్చాయి. ఇవి నేను తీసుకున్న కలర్స్ కూడాను నార్మల్గా బయట ముగ్గు వేస్తాం కదా, ఇసుక రంగులు అంటారు, అవి అయితే వేసాను. ఏ కలర్ అయినా పర్వాలేదు, అలా ఏం ఉండదు. ఇవేంటంటే కొంచెం గరుగ్గా ఉంటాయి, అలాగే బాగా అంటుతున్నాయి కూడాను ఫెవికాల్కి.
ఇక్కడ ఫస్ట్ లేయర్లో మనము ఓహెచ్పి షీట్ని రివర్స్ చేసి వేసాం కదా, సో బ్లాకిష్ ఏం లేకుండా క్లియర్గా ఉంది. సెకండ్ లేయర్ వేయకపోయినా కూడా చాలా పర్ఫెక్ట్గా వచ్చాయి లోటసెస్. మీరు మీ ఓహెచ్పి షీట్ చూసుకొని సెకండ్ టైం వేయాలా లేదా అనేది మనమైతే డిసైడ్ చేయొచ్చు. ఇవి చేయడం అయితే చాలా సింపుల్ అండి. ఒక పేపర్ మీద కానీ ఒక పేపర్ మీద ప్రింట్అవుట్ కానీ లేదంటే మన హ్యాండ్తో కానీ ఫ్రీ డిజైన్ అయితే వేసుకొని దానిపైన ఒక ఓహెచ్పి షీట్ పెట్టి సేమ్ డిజైన్ కాపీ చేసుకోవాలి. ఆ తర్వాత దానిపైన ఫెవికాల్ అప్లై చేసేసి మనం వేయాల్సిన కలర్ని అయితే వేసి జస్ట్ ప్రెస్ చేయడమే. ఒకవేళ లైట్గా అనిపిస్తే సెకండ్ లేయర్ వేయడమే. ఆ తర్వాత ఇదిగోండి ఇంకొక డిజైన్ అయితే వేసుకున్నాను. ఈసారి బ్లాక్తో కాకుండా బ్లూ కలర్తో డిజైన్ అయితే వేసుకున్నాను. ఇది కొంచెం కష్టం అనిపించింది, ఎందుకంటే దగ్గర దగ్గరికి లేయర్స్ అయితే ఉన్నాయి కదా. ఇలా చేస్తూ ఉంటే చాలా పర్ఫెక్ట్గా వస్తుంది. కానీ దీనికి గమ్ అయితే బాగా అంటుకుంది, కలర్ కూడా చాలా బాగుందన్నమాట. డిజైన్ లాస్ట్లో చూపిస్తాను. ఇదిగోండి ఇలా ఎక్స్ట్రా ఉన్న కలర్ని అయితే తీసేయాలి. ఇలా మనకు నచ్చిన డిజైన్ ఓహెచ్పి షీట్స్ అయితే A4 సైజులో ఎక్కువగా అవైలబుల్గా దొరుకుతాయి ఈజీగా. నేను కూడా అందుకే మరీ పెద్దదిగా పెట్టుకోలేదు, A4 సైజువే చేసుకున్నాను. నాకు ఇక్కడ ఒక ఓహెచ్పి షీట్కి 4 లోటస్లు అయితే చేయగలిగాను. మనకి చాలా ఫ్లెక్సిబుల్ అనమాట. ఒక ఓహెచ్పి షీట్ జస్ట్ 5 రూపీసే. ఆ తర్వాత ఫెవికాల్ కొంచెం కలర్స్ ఉంటే చాలు, ఇంకేం అవసరం లేదు. నేను ఇక్కడ స్ప్రెడ్ చేయడానికి బ్రష్ని అయితే వాడాను. ఈ తర్వాత ఈ లోపలైతే ఎల్లో కలర్ వేసుకుంటాను. ఇలాగే 2 షీట్స్కి వేసుకుంటున్నాను. మనం దీపం పెడతాం కదా, ఈ డిజైన్ మధ్యలో దీపం పెడితే చాలా బాగుంటుంది. ఈ షీట్స్ కూడా చాలా బాగుంటున్నాయి అనమాట. మనం అంతా డ్రై అయిపోయాక కూడాను షీట్ నుంచి మనకి డిజైన్ అయితే సపరేట్ అవ్వట్లేదు, స్టిఫ్గా బాగుంటున్నాయి. మనకి పింట్రెస్ట్లో కానీ గూగుల్లో కానీ చాలా ముగ్గులు ఇమేజెస్ బ్లాక్ అండ్ వైట్ దొరుకుతూ ఉంటాయి. ఆ బ్లాక్ అండ్ వైట్వి మనం ప్రింట్అవుట్ తీసైనా లేదు అంటే ఫోన్లోని చూసి డ్రా చేసుకొనైనా చేయొచ్చు. ఏఆర్ డ్రా పేపర్ కాపీ అని ఒక కొన్ని యాప్స్ అయితే ఉంటాయి. ఆ యాప్స్తో మనము వాటి నుంచి డైరెక్ట్గా మనం ఈజీగా పేపర్ మీద ముగ్గు అయితే డ్రా చేసేయచ్చు. ప్రింట్అవుట్ తీయడం ఇవన్నీ కష్టం అనుకుంటే. ఆ తర్వాత ఇలా నచ్చిన డిజైన్ అయితే వేసుకోవచ్చు. చాలా ఈజీ అండి. ఇక్కడ కూడా ఫస్ట్ లేయర్ అయిపోయింది. సెకండ్ లేయర్ కోసం మళ్ళీ ఫెవికాల్ అయితే రాస్తున్నాను. ఫెవికాల్లో కొంచెం వాటర్ అప్లై చేసి మనం రాసుకోవాలి. మరి ఎక్కువగా వాటర్ అప్లై చేసేయకూడదు. లైట్గా వాటర్ అప్లై చేసి బ్రష్కి జస్ట్ తడి చేస్తూ మనం ఇలా రాసుకున్నామంటే చాలా ఈజీగా అంటేస్తుంది. చాలా తొందరగా కూడా అయిపోతాయి. కొంచెం ఆరడానికి టైం పడుతుంది అంతే. చూడండి సెకండ్ లేయర్ వేసాక ఎంత డార్క్గా వస్తుందో. అసలు ముగ్గు మనం ఇలాంటి షీట్ వేసామంటే నమ్మలేము. అసలు నార్మల్గా ఫ్లోర్ పైన ముగ్గు వేసినట్టే ఉంటుంది. చిన్నపిల్లలు ఉన్న వాళ్ళకైతే చాలా ఈజీగా అనిపిస్తుంది.
మనం వేసుకున్న లోటస్లన్నీ ఆరిపోయాక ఇక్కడ లోపల ఏ రెక్క కారెక్క విడదీసినట్టుగా వేయాలి కాబట్టి ఇక్కడ నేను వైట్ కలర్ పెయింట్ బ్రష్తోని పెయింట్ అయితే వేసుకుంటున్నాను. నార్మల్గా మనం ముగ్గుకు కూడా డిజైన్ వేసాక లోపల మళ్ళీ వైట్ కలర్ ముగ్గు పిండితో అవుట్లైన్ అయితే వేసుకుంటాం కదా, అదేవిధంగా ఇక్కడ కూడాను వైట్ కలర్ పెయింట్తోనైతే ఇలా డిజైన్ అయితే వేసుకుంటున్నాను. లేదు అంటే 3D outliners అని మనకు స్టేషనరీ షాప్లో దొరుకుతుంది, ఒక 25 రూపీస్ అవుట్లైనరు. దాంతో అయితే ఇంకా చాలా బాగా ఎలివేట్ అవుతుంది డిజైన్. నా దగ్గర ఆ టైంకి అవైలబుల్గా లేకపోతే వైట్ కలర్ పెయింట్తోనే వేసేసాను. ఇదేంటంటే మనం ముగ్గు వేసినట్లుగానే కనిపిస్తాయి. ఏ లోటస్లో లోపల సపరేషన్స్ ఉంటాయి కదా ఇలాగా, వీటి కోసం అనమాట. చాలా బాగుంటుంది. ఫస్ట్ అయితే ఒకదానికి గోల్డ్ కలర్ వేసాను, తర్వాత మిగిలిన వాటికి న్యాచురల్గా ఉండాలని చెప్పి వైట్ కలర్ అయితే వేసేసాను. ఇవి కొంచెం డ్రై అయ్యాక వీటి బార్డర్స్లో మనం కట్ చేసి కరెక్ట్ ఎగ్జాక్ట్ షేప్లో అయితే వస్తాయి. చూడండి, అన్నీ చేశాక ఇలా అయితే వచ్చింది. ఈ మిడిల్లోని పెద్ద పెద్ద పద్మ డిజైన్ కూడాను ఇలానే సేమ్ చేసినవి. ఇవన్నీ కూడా నేను చేసిన డిజైన్స్ అనమాట. ఇలాంటి రీయూజబుల్ rangoli షీట్స్ మనకి ఆన్లైన్లో కానీ షాప్స్లో కానీ ఇప్పుడు అవైలబుల్గా ఉంటున్నట్లున్నాయి. బట్ నేనైతే చూడలేదు, కానీ ఇలా చేసుకుంటే మనకి సాటిస్ఫాక్షన్ కదా, బాగుంటుంది. మనకు కూడా ఒక చిన్న థెరపీలా వర్క్ అవుతుందని కదా, అలా అని చెప్పి ఇంటి దగ్గరే చేసాం. చేయడం చాలా సింపుల్ అండి, చాలా తక్కువ ఖర్చుతో అయిపోతుంది. దీనికోసం బయట కొనుక్కోవడం ఎందుకు చెప్పండి. ట్రై చేయండి మీరు కూడా. వీడియో నచ్చితే లైక్ చేయండి, అలాగే అవసరమైన వాళ్ళకైతే షేర్ చేయండి. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేయడం అయితే అస్సలు మర్చిపోద్దు. చూసారా ఫైనల్ డిజైన్ ఎంత బాగుందో, మనం డిజైన్ ఫ్లోర్ పైన వేసినట్టే ఉంటుంది ఎగ్జాక్ట్గా. నచ్చితే ప్లీజ్ లైక్ చేయడం అయితే అస్సలు మర్చిపోవద్దు.